నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి ఎకో పార్క్లో ఉన్నాం. ఇక్కడ మంగళగిరి పిరమిడ్ ధ్యాన మిత్రులు ఏర్పాటు చేసిన ధ్యాన శ్రీకృష్ణ తులసి వనంలో పిరమిడ్ ప్రారంభోత్సవం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి the Mangalagiri walkers welfare association ప్రతినిధులు, అలాగే మంగళగిరిలోని పిరమిడ్ ధ్యాన మిత్రులు హాజరయ్యారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం యదన్నేనాతిరోహతి ఏతస్యా విశ్వభూతాయాః భవాత్ పునః.
ధ్యాన శ్రీకృష్ణ తులసివనంలో పిరమిడ్ కేంద్రం ప్రారంభోత్సవానికి the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల పుప్పాల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో the Mangalagiri walkers welfare association ప్రతినిధులు విచ్చేస్తున్నారు.
చక్ర ప్రవిద్వాన్ ప్రజసహస్రః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంధ అయనాద్వాన్ ప్రజసహస్రః తమేవం విద్వానమృత విచిత్య ధీరః నామాని కృత్వా వివదన్ యదా అహోరాత్రం తచ్చంయోర్హ మృణీమహే జవదయే దైవీ తన్నో అస్తద్విపదే నూతన అభివృద్ధ్యర్థం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రమయీం లక్ష్మీ. ఓం హిరణ్యవర్ణా వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం బోధినీం శ్రియం దేవీముతాం కాంసోయం విందేయం గామస్వం పురుషానహం పరమార్థాం జ్వలంతిం తృప్తాం తర్పయంతిం పద్మే స్థితాం పద్మవర్ణాం క్షోదబిల్వః తస్య ఫలాని తపసానుసంతు మాయాంతరాయాస్య క్షేద్ధారా శ్రీ పరమేశ్వర రామ సంవత్సరే ఆయనే దక్షిణాయనే వర్ష ఋతో శ్రావణ మాసే అష్టమ్యాం తిథో శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభ సందర్భేన అభిషేకం కరిష్యామః.
గారు బాగా చేయాలి. అదే. కావాలి. కాదు, టైల్స్ అంటున్నా. అదే టైల్స్ గురించి మొన్న నేను చెప్పా కదా. నాకు చెప్పలేదండి. అదే పైన వరకు వేసుకోండి, కింద వద్దన్నాను. బయటికి తెచ్చారా?
అన్ని చోట్ల అన్ని దొరకవు. తృప్తి తృప్తి అంతే.
మన డిసెంబర్ లో బాబాయ్, Krishnashtami first time.
మన డిసెంబర్లో బాబాయ్, December
First time Krishna
Walker సభ్యులందరికీ రాజు
ఏముందా?
శ్రీకృష్ణ భగవాన్ కి.
తులసి వనానికి, ధ్యాన శ్రీకృష్ణ తులసి వనానికి వాకర్ సభ్యులందరికీ. హరే
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
చేత మాట్లాడించు. కృష్ణుడు బయట బాగా తెలుసు. నాకు తెలియదులే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే హరే రామ హరే.
అంటే ఇక లగ్నాలు అయిపోయినట్టు లెక్క. ప్రస్తుతానికి వినాయక చవితి రేపు రేపు ఉన్నాయి.
వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కాండ్రు రవికుమార్ గారు ఇప్పుడే విచ్చేశారు. అలాగే నేచర్ వాకర్ సభ్యులు కూడా విచ్చేశారు ఈ కార్యక్రమానికి. ధ్యాన మిత్రులతో ఉన్నారు ఆయన.
అబ్బాయి అబ్బాయి
The Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు గారు,
మనోడు వీడు మనోడు నోట్రాయా. ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకమైన వ్యక్తి డాక్టర్ గారు, ఈ ప్రత్యేకమైన వ్యక్తి ఆయన గారు ఒక కోరిక కోరారు.
డాక్టర్ గారు అవును, ఓకే,
ఆ కోరిక మీరు ఎప్పుడు తీరుస్తారు?
తీరుద్దామండి,
ఎప్పుడు తీరుస్తారో చెప్తే అది కోరిక అంటే వేరే కాదు, ఆహారమే.
ఎప్పుడైనా తెచ్చేద్దాం,
అది ఓకేనా?
వచ్చేద్దాం మనం. ఓకే
డాక్టర్
ఓకే ఓకే డాక్టర్ గారు, ఓకే ఓకే.
మన ఎకో పార్క్ డాక్టర్ గారు ఒక కోరిక కోరినట్లుగా the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు గారు ధ్యాన మిత్రులు దీపాల సాంబశివరావు గారి దృష్టికి తీసుకెళ్లారు.
కోరా ఆ కోరిక కోరిక తీర్చడానికి
వారెంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ధ్యాన శ్రీకృష్ణ తులసివనంలో పిరమిడ్ ఏర్పాటు చేశారు.
ఏడి రా రా డాక్టర్ గారు.
ఎంతో ఆధ్యాత్మిక వాతావరణంలో కార్యక్రమం కొనసాగుతుంది. The nature walkers association అధ్యక్షుడు కాండ్రు రవికుమార్ గారు ఇప్పుడు శ్రీకృష్ణుని సేవలో ఉన్నారు. అలాగే ధ్యాన మిత్రులు పూజా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు.
అది సరిపోతాయా?
అందరికీ శ్రీకృష్ణ జన్మదినమైన పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. ఈరోజు మన ఏకో పార్కులో శ్రీకృష్ణుడికి అద్భుతంగా పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఒక ఐదు సంవత్సరాల క్రితము ఇక్కడికి ధ్యానంలోకి రావటము, వాకింగ్కి రావటము, తర్వాత మన వాకర్ సభ్యులందరూ కూడా పూర్తిగా సహకరించటము, అలా ఒక వారం రోజులు ధ్యాన కార్యక్రమం ఏర్పాటు చేసిన తర్వాత ధ్యానానికి ఒక ప్లేస్ ఉంటే బాగుంటుంది అన్న తర్వాత మనం వాకర్ సభ్యులందరూ కూడా ఇక్కడ ప్లేస్ అరేంజ్ చేశారు. ఆ తర్వాత మన మంగళగిరి ధ్యాన మిత్రులందరూ కలిసి కూడా ఇక్కడ బల్ల ఏర్పాటు చేశారండి. ఆ తర్వాత నుండి మనము ఇక్కడ చుట్టూ కృష్ణ తులసి వనం ఏర్పాటు చేసుకున్నాము. అప్పుడే నామకరణం చేశామండి. తర్వాత మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఆ కృష్ణుడి విగ్రహం ఈ తులసి వనంలో పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో వారు మనకి ఆ యొక్క కృష్ణుడి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే పార్క్ అధికారులందరూ కూడా, వాకర్ సభ్యులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇక్కడ కృష్ణుడి విగ్రహం ఎప్పుడైతే ఏర్పాటు చేశామో అది కూడా మనము మెడిటేషన్ డే రోజే ఓపెనింగ్ చేశామండి. అక్కడ నుండి మరి దినదిన అభివృద్ధి అన్నట్లు శ్రీకృష్ణ పరమాత్ముడు తనకేం కావాలో అన్నీ చేయించుకుంటున్నాడు. మరి ఈరోజు మనము ఈ పిరమిడ్ అనేది ఏర్పాటు చేశాము. ఇక్కడ మరి డైలీ పొద్దున్నే పొద్దున్నే అందరూ వచ్చి మన వాకర్ సభ్యులు కానీ, నేచర్ వాకర్ సభ్యులు కానీ, అలానే వాకింగ్కి వచ్చే ప్రతి వాళ్ళు కూడా వచ్చి చక్కగా ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకొని చాలా ఆనందాన్ని పొందుతున్నారు. అలానే ఈ చుట్టూ కూడా మనం తులసి వనం కూడా, మన మందారం చెట్లు కూడా ఏర్పాటు చేశాము. డైలీ రోజుకి ఒక పది ఇరవై ఆ మందార పూలు వస్తున్నాయి. ఎవరికాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా ఆ భగవంతుడి సేవలో నేను తరిస్తాను అనే భావంతో ఆరింటికి వచ్చేసి చక్కగా శ్రీకృష్ణుడికి పూజ చేసేసి చక్కగా మందార పూలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇదంతా కూడా వాకర్ సభ్యులు సహకారంతోనే జరుగుతుంది. అలానే మంగళగిరి సొసైటీ కూడా పూర్తిగా సహకరిస్తుంది. మరి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you, thank you.
విన్నారు కదండి, సీనియర్ పిరమిడ్ మాస్టర్ దీపాల సాంబశివరావు గారు ఇక్కడ ధ్యాన శ్రీకృష్ణ తులసి వనంలో ఏర్పాటు చేయడంలో సహకరించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి అలాగే వాకర్స్ అసోసియేషన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
రాజుకి ధన్యవాదాలు చెప్పాలి. అట్లానే ఇక్కడ తులసి వనం ఏర్పాటు చేయడానికి మన మిత్రులు ఈరోజు రాలేదు. ఆ మిత్రులు కూడా వీరభద్రరావు గారు మరి తులసి అంతా కూడా చక్కగా చేసేవాళ్ళు. అట్లానే ఇక్కడ మందార చెట్లు ఏర్పాటు చేయడానికి అట్లా ఒకళ్ళని కాదండి, మన వాకర్ సభ్యులందరూ కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. తులసి దండ తీసుకొచ్చారు మళ్ళీ సరే మన
అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు గారు తులసిమాలతో శ్రీకృష్ణునికి సమర్పిస్తున్నారు. ధ్యాన మిత్రులందరూ అభినందనలు తెలియజేస్తున్నారు.
రవి గారు
నేచర్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కాండ్రు రవికుమార్ గారు తులసిమాలతో శ్రీకృష్ణ గారి సేవలో ఉన్నారు. శ్రీకృష్ణ భగవానుకి కాండ్రు రవికుమార్ గారు తులసిమాల వేసి నమస్కారం చేస్తున్నారు. The Mangalagiri walkers welfare association కార్యదర్శి వేసం వెంకటేశ్వరరావు గారు స్వామివారి సేవలో తరిస్తున్నారు.
బలమాన్ గారు
వీరు ఛాంబర్ కూడా కార్యదర్శిగా సుదీర్ఘకాలంగా ఉన్నారు. అలాగే the Mangalagiri walkers welfare అసోసియేషన్కు కార్యదర్శిగా విశిష్టమైన సేవలు అందిస్తున్నారు. The Mangalagiri walkers welfare association treasurer Goli Balamohan గారు స్వామివారి సేవలో ఉన్నారు. శ్రీకృష్ణ భగవాన్కి నమస్కరిస్తూ Mangalagiri welfare the Mangalagiri walkers welfare association తరపున పాల్గొన్నారు. అలాగే మన అంకం బొడ్డయ్య గారు అబ్బాయి Ankam Seenu, Mangalagiri Babu, A B B S bus service travels అధినేత, అలాగే the Mangalagiri walkers welfare association joint secretary Ankam Srinivas గారు ఇప్పుడు స్వామివారి సేవలో ఉన్నారు. పిరమిడ్ ధ్యాన మహిళా ప్రతినిధులు ఇప్పుడు స్వామివారి సేవలో ఉన్నారు. శ్రీకృష్ణ భగవాన్కి పూలతో సమర్పిస్తూ వారి సేవలో ఉన్నారు.
ప్రభాకర్
ఎంతో ఆధ్యాత్మిక వాతావరణంలో ఆహ్లాదకరంగా ప్రకృతి పచ్చదనం నడుమ ధ్యాన శ్రీకృష్ణ తులసివనంలో ఈరోజు ఉదయం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల సందర్భంగా మంగళగిరి పిరమిడ్ ధ్యాన మిత్రులు ఇక్కడ ప్రత్యేకంగా పిరమిడ్ను ఏర్పాటు చేశారు. ఇక్కడంతా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. వాకర్ మిత్రులు అలాగే ధ్యాన మిత్రులు ప్రశాంత వాతావరణంలో స్వామివారి సేవలో తరిస్తున్నారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాగరాజు గారు ఇప్పుడు స్వామివారిని దర్శించుకున్నారు. పూజారి హరికృష్ణ గారు ఇక్కడ పూజాది కార్యక్రమాలకు ఏర్పాట్లు చేయిస్తున్నారు.
మూర్ధాదివ కకుత్పతి
శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలతో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ధ్యాన శ్రీకృష్ణ తులసివనంలో ఏర్పాటు చేసిన పిరమిడ్ను ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా పూజారి హరికృష్ణ గారు పూజాధికారులు నిర్వహిస్తున్నారు.
అగ్నిర్మూర్ధాదివ కకుత్పతి పృథివ్యే అయం అవాహం హృదాహం జన్మతి. ఓం అగ్నిర్ ఆయుర్భవ వసుదో వసుదో భవ దీపం జ్యోతిం పరబ్రహ్మస్వరూపిణి. ఓం హస్తయో ఆద్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. అలంకరణార్థం తులసిమాల సమర్పయామి.
పిరమిడ్ ఏర్పాటు కార్యక్రమాన్ని సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ధ్యానరత్న ఆక్రాతి శంకర్రావు, ఇంకా దీపాల సాంబశివరావు, దీపాల బుజ్జి, ఇంకా the Mangalagiri walkers welfare association ప్రతినిధులు, అలాగే నేచర్ వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు, ఇంకా ధ్యాన మిత్రులు అనేక మంది ఇక్కడ ధ్యాన శ్రీకృష్ణ తులసివనంలో పిరమిడ్ కేంద్రం ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు.
కడ్డీలు నిన్న వర్షానికి బాగా నానిపోయింది. అంకుల్ వాళ్ళు వెలిగిస్తుంటారు.
ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకర వాతావరణంలో ప్రకృతి పచ్చదనం నడుమ ఎంతో ఆధ్యాత్మిక వాతావరణం ప్రతిబింబిస్తోంది.
లైట్ రెడీ. ఇంకా లైటర్.
శ్రీకృష్ణ తులసివనంలో ఏర్పాటు చేసిన పిరమిడ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ దీపాల సాంబశివరావు, శ్రీదేవి దంపతులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
నమస్కారం సమర్పయామి.
అలాగే ధ్యానరత్న ఆక్రాతి శంకర్రావు గారు, అలాగే ధ్యాన మిత్రులు, association the Mangalagiri walkers welfare association, అలాగే నేచర్ వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేస్తున్నారు.
కొబ్బరికాయలు జాతాని జాతాని హితాని ప్రణశ్యాంతే పాహి మాం కృపా దేవా శరణాగత వత్సల జనార్దన రక్ష రక్ష జనార్దనే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం తలా ఒక కొబ్బరికాయ కొట్టిచ్చేసారు. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః.
అమరే
త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నానావిధ పరవల పాత్ర పుష్పం సమర్పి కొద్ది ముందే అన్న ఆ పూలు తీసి కొద్ది ముందే విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహ. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నానావిధ పర్వల పత్ర పుష్పం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శ్యాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీహం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం.
యాపిల్
గంధం ధారయామి, ఛత్రం వీజయామి, రావణం సమర్పయామి, ధ్యానం సమర్పయామి, నృత్యం వీజయామి.
సంవత్సరం అయిపోతుంది.
ఓం నమో నారాయణస్యం శరణం శరణం ప్రపద్యే వేదనాథో.
ధ్యాన శ్రీకృష్ణ తుల ధ్యాన శ్రీకృష్ణ తులసివనం ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ దీపాల సాంబశివరావు గారు
ఓం
అది
స్వామివారి సేవలో ఉన్నారు. పూజారి హరికృష్ణ గారు శాస్త్రోక్తంగా పూజాధికారులు నిర్వహిస్తున్నారు.
ఓం భూః ఓం భువః ఓం జనః.
ఈ కార్యక్రమము ఆద్యంతం ఆధ్యాత్మిక వాతావరణంలో కొనసాగుతోంది.
ఓం భూః ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ప్రకృతి పచ్చదనం పరుచుకున్న ఎకో పార్కులో ఆహ్లాదకర వాతావరణం. అనునిత్యం వాకర్లు వాకింగ్ నిమిత్తం వస్తుంటారు.
మధ్య మధ్యోదకపాద్యం సమర్పయామి.
అలాగే ఈరోజు పిరమిడ్ శ్రీ పిరమిడ్ ధ్యాన శ్రీకృష్ణ తులసి వనంలో ప్రారంభ పిరమిడ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో The Mangalagiri walkers welfare association ప్రతినిధులు, అలాగే నేచర్ వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓం భూర్భువస్సురోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. Om జ్యోతిర్సామృతం Brahma చెప్పండి.
శ్రీకృష్ణ పరమాత్మకి, ధ్యాన శ్రీకృష్ణ తులసి వనానికి, శ్రీకృష్ణ పరమాత్మకి, ధ్యాన శ్రీకృష్ణ తులసి వనానికి, ధ్యాన శ్రీకృష్ణ తులసి వనానికి.
జై జై జై. నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీహకాంతాయ కళ్యాణ నిధయే నదయార్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రమ విభ్రమ చక్షుసే చక్షుసే సర్వలోకమంగళం.
అందరూ అద్దుకోండి సార్, కలర్.
కింద పెట్టండి, అలా ఉంచండి, ఉంచండి, పర్లా. అపధముక్కుల అనాథరక్షక.
హరే రామ హరే రామ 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 హరి హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే, హరే రామ హరే రామ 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 హరి హరే, హరే కృష్ణ హరే కృష్ణ
సరే, అందరూ కృష్ణుడికి దండం పెట్టుకుంటే
కృష్ణ హరే హరే, హరే రామ హరే
ఆయన కానియాలా,
ఇంక అయిపోయింది.
రామ.
రామ
ఇప్పటికే టైం చాలా అయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
రామ హరి హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే.
మా గిన్నెలు ఓపెన్ చేసేస్తారు ఇక. గిండి తెచ్చావుగా, వేసావుగా.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు త్వం తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహే తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహే తన్నో హనుమ ప్రచోదయాత్. ప్రసాద తేజస్వినావధీతమస్తు.
అయిపోయింది అయిపోయింది సార్. మన వాకర్ మిత్రులు
బోయినపల్లి తాండవ గారు తిరుపతి వచ్చారు.
అంటే.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఏకో పార్కులో శ్రీకృష్ణుల వారి విగ్రహం వద్ద వారి పైన కప్పు పిరమిడ్ ఆకారంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి అద్భుతంగా పిరమిడ్ ధ్యాన కేంద్రాల ఆధ్వర్యంలో మరియు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. శ్రీకృష్ణుల వారు ఎట్లయితే ఒక గురువు ద్వారా సాందీపుని ద్వారా ఆ జ్ఞానాన్ని పొంది ప్రపంచానికంతా ఎలా అయితే ఇచ్చారో, మరి పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారు ధ్యానాన్ని ఈ ప్రపంచానికి ఇచ్చారు. ధ్యానం ద్వారా జ్ఞానము, జ్ఞానం ద్వారా మాత్రమే మనిషి హాయిగా ఆనందంగా ఒక శ్రీకృష్ణుల వారు ఎలా అయితే జీవించారో అలా అందరూ జీవించాలి. మనందరికీ శ్రీకృష్ణుల వారి ఆదర్శం. ఒక వివేకంతో జీవించాలి. జీవితంలో ఎన్నో కష్టాలుంటాయి, ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఎప్పుడు కూడా చిరునవ్వుని కోల్పోకుండా ఆనందంగా జీవించాలి అంటే వారు చిన్నప్పటి నుంచి వారి గురువు దగ్గర సాందీపుని దగ్గర నేర్చుకున్నటువంటి ధ్యానాన్ని ఇక్కడ మనం ఏకో పార్కు, మంగళగిరి ఏకో పార్కులో శ్రీకృష్ణ తులసి వనాన్ని మనం ఏర్పాటు చేసాం. ధ్యాన కృష్ణ తులసి వనాన్ని ఏర్పాటు చేసి ఈరోజు అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించుకున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా వాకర్స్ అధ్యక్షులు మరియు సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.